ఇక వారి ఇక వారి నసక దారి, నేను నా బండి ఎక్కించుకోపోతుందా వాళ్ళు నడుచుకుంటారా అని.
నువ్వు వారవారి బగ్గ ఉన్నావు, ఇంత నన్ను తీసుకుపోయి ఏ గంగల ముంచేది తెలియదు నువ్వు.
అయ్యో నరసక్క, గంగల ముంచుతారా? ఏ గంగదారం మొన్న ఎత్తిం కదా మనం, మొన్న వేసి వచ్చినాం కదా ఆట పట్టుకుని పోయి, మళ్ళీ గంగదానం ఎందుకు చేపిస్తా నీకు? చేపియ్య చేపియ్య. ఆ మళ్ళా అత్తవాను దా, నువ్వైతే అలక ఉంటావు. బండి మీద ఈడ కూర్చున్నావంటే డైరెక్ట్ ఇంట్లో దించుతా మల్లక్క, అత్తవా?
ఏందిరా డైరెక్ట్ ఇంట్లో దించుతావా? ఇంట్లో దించుడు కాదు, డైరెక్ట్ నన్ను మీదికే పంపించేటట్టు నువ్వు నువ్వు.
అయ్యో మల్లక్క, మీదికి వస్తుంది వాళ్ళకన్నా నిచ్చెనుంది ఏంది మీదికి ఎక్కడానికి? గట్ల మీది కోరాదు, నేను డైరెక్ట్ బండి మీద నేను ఇంట్లోకే దించుతా. మొత్తం మల్లయ్య బాపు ఆగం కావాలి.
అమ్మో అసలు రాజేనా ఇట్లా మాట్లాడేది?
దా మల్లక్క, నీకు పాపం కాళ్ళు నొత్తాయి, నేను నడవరాదు, నేను బండి మీద దించుతుందా?
ఓ మల్లక్క, అంతోడికి ఇట్లా పోయావు, డైరెక్ట్ ఆ మీదకే పంపిస్తాడు ఇక నిన్ను.
పాడుగా నేనెందుకు పోతానే నడిచి నడుచుకుంటూనే వస్తా పా. ఏమేం నడుచుకుంటా పోతాను తీరా, నువ్వైతే పో.
అయ్యో మల్లక్క, అత్త ఏమైతుంది? నీకు కాళ్ళు బాగా నొత్తలేవా నడితే? మంచిగా బండి మీద దించుతా డైరెక్ట్ ఇంట్లో అంటే అత్తలేవు. మరి మల్లయ్య బాపుని తోలుకొని రావాలి అత్తవా? మల్లయ్య బాపుతో పోతావు కావచ్చు. ఓ రాజన్న రాయే, వాళ్ళు ఎట్లనో పోతారు కానీ మనకేంది దా. వాళ్ళు ఆడోళ్ళు, ఆడోళ్ళకు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. నరేషు నేర్చుకో, రేపు నీకు పెళ్ళం వస్తుంది, పెళ్ళం వస్తే నాకు గిట్నే ఉంటుందా? వాళ్ళు నడుచుకుంటూ పోతా అంటే చూస్తావా, ఎగించుకోపోతావు కదా మరిగా అంటావు. నేను కదా రెస్పెక్ట్ ఇస్తాను, రెస్పెక్ట్.
ఏం రెట్టు పెట్టురా, అయ్యో రెట్టు పెట్టు.
ఓ మల్లక్క. <laughs>